మనిషి జీవితం ఇప్పుడు యాంత్రికం అయిపోయింది. టెక్నాలజీని అభివృద్ధి చేసి హైటెక్ యుగంతో పోటీ పడుతూ ప్రపంచం ముందుకు సాగుతోంది. ఈ హై టెక్నాలజీపై ఆధారపడే జీవితం ముందు ముందు ఎలా ఉంటుందో కొన్ని సర్వేలు చెప్తున్నాయి. 2050 సంవత్సరం నాటికి మనిషి మనుగడ ఎలా ఉంటుందో కొన్ని శాంపిల్స్ చూద్దాం. 2050 సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా 960 కోట్లకు పైగా ఉంటుందట. అందులో 800 కోట్లకు పైగా జనాభా ఇంటర్నెట్ ఉపయోగిస్తారట. ఇక మన దేశ విషయానికి వస్తే 2032 నాటికి 170 కోట్ల జనాభాతో చైనాని మించిపోతామట. అలాగే 2050 నాటికి ఉద్యోగుల స్థానంలో రోబోలు పనులు నిర్వహిస్తాయట. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే ఇండ్లలో పనిచేసే పని మనుషుల స్థానంలోనూ రోబోలు వస్తాయట. అలాగే క్యాన్సర్తో చనిపోయే వారి సంఖ్య తగ్గి మనిషి క్యాన్సర్ మీద ఆధిపత్యం సాధిస్తాడట. అలానే భూమి మీద పెట్రోల్, డీజిల్ వాడకం పూర్తిగా తగ్గి ఆ స్థానంలో సోలార్ హైడ్రోజన్తో నడిచే వాహనాలు వస్తాయట. ఇంట్లో వాడే అన్ని ఇంటర్నెట్ అప్లికేషన్స్తోనే నడుస్తాయి. అలానే భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే పవర్ఫుల్గా మొదటి స్థానంలో ఉంటుందట. చైనా 2 మరియు అమెరికా 3వ స్థానానికి పడిపోతాయి. విద్యుత్ అవసరం అస్సలు ఉండదట. ఇంటిపై సెటప్ బాక్స్ పెట్టుకుంటే చాలు, ఇంట్లో ఉన్న అన్ని విద్యుత్ పరికరాలు పనిచేస్తాయట. అంటే వైర్లెస్ కరెంట్ షాక్ కొట్టదు. అలానే గాలిలో ఎగిరే కార్లు వస్తాయట. జన్యుపరమైన రోగాలకు మందు కనిపెడతారట. అలానే గేలు, లెస్బియన్స్ కూడా పిల్లల్ని కంటారు. అవయవదాతల అవసరం అసలే ఉండదట. ఇప్పటికే మన శాస్త్రవేత్తలు మూలకణాలు ఉపయోగించి ఎముకలు, కండరాలు తయారు చేయటం ప్రారంభించారు. అలానే అంతరిక్షంలో టూర్లకు వెళ్ళవచ్చట. కృత్రిమ మాంసం కూడా అందుబాటులోకి వస్తుంది. పుట్టబోయే బిడ్డ ఏ రూపంలో ఎంత పొడవుతో పుట్టాలో మీరే డిజైన్ చేసుకోవచ్చట. చూసారుగా 2050 నాటికి మనిషి జీవనశైలి ఎలా మారబోతోందో.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.